Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెనుబోతుల శ్రీనివాస్ ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడం ఎంతో ఆనందదాయకం. పాఠశాల ప్రిన్సిపల్ వైవి ప్రభాకర్. మా పాఠశాల పూర్వ విద్యార్థి అయిన పెనుబోతుల శ్రీనివాస్ ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడం ఎంతో ఆనందదాయకమని బాలభారతి పాఠశాల ప్రిన్సిపల్ వైవి ప్రభాకర్ తెలిపారు. ఇటీవల విడుదలైన మెగా డిఎస్సిలో స్టేట్ 10వ ర్యాంకు సాధించి ఉపాధ్యాయ ఉద్యోగానికి సెలెక్ట్ అయిన పెనుబోతుల శ్రీనివాస్ తమ గురువులైన బాలభారతి దంపతుల్ని కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ను బాలభారతి దంపతులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పెనుబోతుల శ్రీనివాస్ మాట్లాడారు. నేను ఈరోజు ఈ ఉద్యోగం సాధించడానికి ముఖ్య కారణమైన మా గురువు బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నా కుటుంబ పరిస్థితులు తెలుసుకొని నా ఉన్నత చదువుకు బాలభారతి బాబు గారు చేసిన కృషి ఎనలేనిదని తెలిపారు. ప్రిన్సిపల్ బాలభారతి మాట్లాడారు. పెనుబోతుల శ్రీనివాస్ ఉపాధ్యాయ వృత్తిలో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. నేటి విద్యార్థులు శ్రీనివాస్ను ఆదర్శంగా తీసుకోవాలని, వారి ఉన్నత భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని కోరారు.
నమస్తే అండి అందరికీ. నేను ఈ బాలభారతి స్కూల్లో 10th class వరకు చదువుకున్నాను. నేను ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యాను. దానికి కారణం మా గురువు గారు బాబు సార్, అలాగే జ్యోతి మేడం. చాలా మేము ఫీజు కట్టినా కట్టకపోయినా మమ్మల్ని చదివించారండి. మేము ఈరోజు ఇంత ఉన్నత స్థితిలో ఉన్నామంటే మా ముగ్గురు, మా అక్క, మా చెల్లి, నేను కూడా ఈ స్థితిలో ఉన్నామంటే కారణం ఇక్కడ చదువుకోవడమేనండి. వీళ్ళు చెప్పిన క్రమశిక్షణ, విద్యాబుద్ధుల వల్లే మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం. సో నేను డిస్టిక్లో 10th ర్యాంక్లో పాస్ అయ్యాను, DSC school assistant physical science. So మేము ఈరోజు ఇంత ఉన్నత స్థితిలో ఉన్నామంటే కారణం మా గురువులండి. సో వీళ్ళకి నేను ఏమి ఇచ్చినా నా రుణం తీర్చుకోలేనండి. సో అందరికీ కూడా ఇక మరొకసారి మా విద్యా సంస్థలు అంటే చాలా మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకున్నారండి ఇక్కడ. సో చిన్నప్పటి నుంచి చాలా చాలా బాగా చూసుకున్నారు, బాగా చదువు చెప్పారు. సో మేము ఇంత క్రమశిక్షణగా బతకడానికి కారణం ఈ విద్యా సంస్థేనండి. మా గురువు గారు అలాగే మా మేడం గారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. So thank you.
ఈ 10th rank రావడం డిఎస్సిలో మా బాలభారతి విద్యా సంస్థకి మాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఈ రోజు వచ్చి తనకి ర్యాంక్ వచ్చింది, అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకు రావడం, మాకు చూపించడం చాలా ఆనందంగా ఉంది. మా కళ్ళంట ఆనంద బాష్పాలు కూడా వస్తున్నాయి. Thank you, love you, thank you very much.